అధికారంలోకి వచ్చాక ఇటు Nara Lokesh కానీ అటు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ చేస్తున్నటువంటి మంచి పనులకు ప్రతిపక్ష పార్టీల నేతలు సైతం సలాం కొడుతున్న పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన చేస్తున్నటువంటి పనులకు వంత పాడుతూ ఆయనకు సలాం కొట్టి పదవులు అనుభవించినటువంటి మహిళా గడ్డం ఉమా అనే ఆమె ఒక ట్వీట్ పెట్టారు. ఒక బాబుకి బాగాలేదు, 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది అని చెప్పి దానికి వెంటనే స్పందించినటువంటి లోకేష్ గారు ఆ బాబుకి ఏం అవసరం ఉన్నా మేము చూసుకుంటామని చెప్పడంతో ఆవిడ Nara Lokesh గారికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఇదే గడ్డం ఉమా అనేటువంటి మహిళ జగన్మోహన్ రెడ్డి హయాంలో నారా లోకేష్ను కించపరుస్తూ ఒక ట్వీట్ పెట్టారు. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు Nara Lokesh గారిని పొగుడుతూ ట్వీట్ పెట్టాన్ని ఎలా చూడొచ్చు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో మనం చూస్తున్నాం, లోకేష్ గారు ఎప్పుడైతే మంత్రిగా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే రియాక్ట్ అవుతున్నారు. ఒక పక్క ప్రజా దర్బార్ పెట్టి డైరెక్ట్గా ఆయన ప్రజల సమస్యలను తీరుస్తూనే మరోపక్క వాట్సాప్ నుంచి వచ్చిన ప్రతి సందేశాన్ని కూడా గమనిస్తూ ఒక టీముని పంపించి వాళ్ళకి కావాల్సిన ఎక్కడ విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి. సో ఈ గడ్డం ఉమా అనే ఆవిడ మరి ఇదే లోకేష్ గారిని గతంలో కించపరుస్తూ మెసేజ్ పెట్టారు. మరి అదే ఆవిడ ఇప్పుడు Nara Lokesh గారిని పొగుడుతూ మెసేజ్ పెట్టారు. సో ఎలా చూడొచ్చు అంటారు, మీరేం చెప్తారు?
అంటే కాలం ఎలా మారుస్తుంది మనుషుల్ని. మీరు సహాయం చేశారు లోకేష్ గారు అన్నారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సహాయం ఎవరికి చేశారు అంటే అది తెలుగుదేశం పార్టీయా లేదు వైసీపీకి చెందిన వాళ్ళ అనేది కూడా చూడకుండా, అంటే రోగం కానీ అవసరం కానీ పార్టీలకు అతీతంగా చేయటం అనేది లోకేష్ చేస్తున్న పని. ఇది మనం గుర్తించాలి. గతంలో కూడా ఇదే జరిగింది. ఎందుకు చెప్తున్నామంటేనండి, అంటే మనం నేర్చుకోవాల్సింది ఏంటి, ఒక రాజకీయ నాయకుడిగా మీరు ఒక పార్టీకి చెందిన వాళ్ళు కావచ్చు, అంత మాత్రాన మీకు ఒక మనిషికే మీరు కన్ఫైన్ అయ్యి ఉండక్కర్లా, ఉండరు కూడా, ఉండకూడదు కూడా. ఎందుకంటే ఒక పార్టీకి చెందినప్పటికీ మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజలు మీ కిందకే వస్తారు. మీరేవి ఒక పార్టీకి సంబంధించిన ప్రజల్ని మీరు పరిపాలించరు కదా. అది ముఖ్యంగా మర్చిపోకూడదు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు మర్చిపోయింది అది గతంలో. ఒక వైసీపీకి చెందిన వాళ్ళకే మేము హెల్ప్ చేస్తాము, వైసీపీలో లేని వాళ్ళందరినీ మేము బాధిస్తాము అని వాళ్ళు అరాచక పాలన చేశారు 5 ఏళ్ళు. అందుకు భిన్నంగా మీరు ఎవరైతే ఏంటి, మీకు సహాయం అవసరమైనప్పుడు చేయాల్సిన బాధ్యత మాది, ఒక మంత్రిగా కావచ్చు. ఎందుకంటే ఈ గడ్డం ఉమా అన్న ఆవిడ chandrababu naidu గారికి ట్వీట్ చేశారు, అంటే ముగ్గురికి కలిపి పవన్ కళ్యాణ్ గారికి ట్వీట్ చేశారు, లోకేష్ గారికి చేశారు. లోకేష్ వెంటనే స్పందించారు. స్పందించి అదేంటంటే లరింగో మలాసియా అనే ఒక వ్యాధి, ఒక నెల పిల్లాడనమాట. ఆ అబ్బాయికి ఏంటంటే ఈ స్వరపేటిక, అదే శబ్దపేటిక ఏదైతే ఉంటుందో అది స్మూత్గా అయిపోయింది. దానివల్ల చాలా పెద్ద శబ్దంతో అతను శ్వాస తీసుకుంటాడు. అదొక సమస్య. దానికి 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇదంటే నెమ్మదిగా పెరిగే కొద్దీ తగ్గుతుంది. అది ఒక 18 నెలలు వచ్చేసరికి ఆ పిల్లాడికి సర్దుకుంటుంది. కాకపోతే ఇప్పుడు ఇమీడియట్గా దీనికి సంబంధించి చికిత్స అవసరం. ఆ చికిత్సకి 10 లక్షలు అవుతుంది. ఇక్కడ విజయనగరంలో ఉంటాడు ఆ పిల్లాడు, ఎవరు గోవిందరావు అనే అతని అబ్బాయి అన్నమాట. సో వెంటనే ఈయన స్పందించారు. ఆ స్పందనకు ఆవిడ కూడా ప్రతిస్పందన ఏంటంటే చాలా thanks Lokesh గారు అని పెట్టింది. అయితే ఇది ఇక్కడితో అయిపోయి ఈ ఉమా ఓన్లీ హెల్ప్ కోసం మాట్లాడితే మన ఈ అంశం గురించి మాట్లాడుకోక్కర్లే, అంటే ఉమా అన్న ఆవిడ గురించి మాట్లాడుకోక్కర్లే. కానీ ఈవిడ ఇదే ఉమా గతంలో మీరు ఏం చేసినా, మీరు ఎలాంటి పనులు చేసినా కూడా మీ పేరు జగన్ నోటి వెంట రాదు అని చెప్పి ఆవిడ ఒక ట్వీట్ చేసింది. అదొక్కసారి మీకు చదివి వినిపిస్తా. ఎందుకంటే ఒక మనిషి అవసరం కోసం ఎట్లా మారతారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడు ఒకరు హెల్ప్ చేయటం తప్పు కాదు, కానీ మనం మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే ఇవాళ రాజకీయాల్లో ఉన్నాను కదా, ఇవాళ పదవి ఉంది కదా, ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకోవటం తప్పు. దానికోసం మనం ఈ ఉదాహరణ మనం చెప్తున్నాం. ఆవిడ గతంలో ఏం చెప్పారంటే, అంటే లోకేష్ను ఉద్దేశించి ఆవిడ పెట్టిన ట్వీట్, నువ్వు ఎంత మొరిగినా నీ పేరు జగనన్న నోటి వెంట కూడా రాదు, అది నీ బతుకు. అంటే ఒక మర్యాద లేకుండా మొరగడం అనే పదం వాడి ఇంకా మనం మర్యాదగా చెప్పాం అనే అన్న పెద్ద మనిషి ఈ Gaddam Uma. ఈవిడేంటంటే మహిళా కమిషన్ సభ్యురాలు, వైసీపీ నాయకురాలు. ఈవిడ ఒక సాధారణ వ్యవసాయ కుటుంబానికి చెందిన ఒక మనిషి ఈరోజు కోట్లకు పడగలెత్తింది ఆవిడ. ఇలా అంటే గంజాయి దందాలో ఈ మహిళా కమిషన్ సభ్యురాలనే పదవిని అడ్డు పెట్టుకుని ఈవిడ కోట్లు సంపాదించింది. మరీ ముఖ్యంగా విజయసాయి రెడ్డి అండతోటి ఈవిడ మహిళా కమిషన్ సభ్యురాలైంది. మనం శాంతిని చూసాం, సేమ్ మీకు శాంతి కథే గుర్తుకొస్తుంది. ఈ Gaddam Uma కూడా డూప్లెక్స్ హౌసు, 2 లగ్జరీ కార్లు, చాలా ఆస్తి సంపాదించుకో. అంటే ఆస్తి సంపాదించుకోకూడదా, రిచ్ కాకూడదా అని మీరు అంటారేమో, అవ్వడం తప్పు కాదు, ఏ రకంగా అయ్యారనేది ముఖ్యం. కాబట్టి ఈ ఎవరు విజయసాయిరెడ్డి గురించి ఆవిడ చాలా గొప్పగా మాట్లాడింది గతంలో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ఈవిడ టీవీ డిస్కషన్స్లో పాల్గొంటుంది, వాళ్ళని వెనకేసుకొస్తుంది, వాళ్ళ మీద ఈగ వాళ్ళని ఇవ్వకుండా చేసి ఇన్ని చేసిన పెద్ద మనిషి ఈరోజు ఈ రకంగా మాట్లాడటం అనేది, అంటే ఆవిడ మారిందా, లేదు అవసరం కోసం మారిందా, లేదు పార్టీ మారుతుందా, ఇన్ని అంశాలు మీరు ఒక చిన్న ట్వీట్లో మీరు ఆలోచించాలి. ఎందుకంటే వైసీపీలో ఉండి వచ్చిన వాళ్ళందరూ కూడా అతి తెలివి ఉంటుంది వాళ్ళకి. అంటే వాళ్ళు బతకడం కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు అనే దానికి ఇది ఒక తార్కాణం.
అంటే గతంలో వాసిరెడ్డి పద్మ గారు కూడా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు చాలా విషయాలే బయటికి చెప్పడం జరిగింది. ఇటు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ అటు పార్టీలో ఏం జరుగుతుంది అన్న విషయాలు. సో అక్కడ పనిచేస్తున్నా కూడా వాళ్ళందరికీ తెలుసు, అంటే మేము చేస్తున్నది తప్పు అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. కేవలం డబ్బు సంపాదన కోసమే ఆ పార్టీ, అంటే రాజకీయంగా మనుగడ కోసం ఆ పార్టీలో కొనసాగుతూ వస్తున్నారు. సో వాసిరెడ్డి పద్మ గారు ఏ పార్టీలో ఇంకా ఆవిడ చేరలేదు. సో మరి ఈవిడ కూడా మీరు అన్నట్టు పార్టీ మారే అవకాశం ఉందా? అసలు ఈవిడ పార్టీ మారినా ఎవరన్నా ఈవిడని తీసుకునే ఛాన్స్ ఉంటుందంటారా? సో ఇలానే ఈ పార్టీలో ఇంకెంతమంది ఉండే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఇప్పుడు వాసిరెడ్డి పద్మ గారిది మీరు చెప్పినట్టుగా ఆవిడ జనసేనకి వెళ్తుందన్నారు, లేదు తెలుగుదేశం అన్నారు, ఎక్కడా జాయిన్ అవ్వకుండా అలా ఉన్నారు ఆవిడ. కానీ మీరు చెప్పినట్టుగా ఆవిడ చాలా బయట పెట్టింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఏదైనా అంటే మహిళలకు సంబంధించి ఏదైనా సమస్యలు చెప్తే, ఇవన్నీ నాకెందుకు చెప్తావు, ఏదైనా డబ్బులు కలిసి వచ్చే పని చెప్పు, లేదా అట్లా ఏదైనా డబ్బులు వస్తాయా ఈ పని చేస్తే, అలాంటివి చెప్పకుండా ఇవన్నీ ఎందుకు చెప్తావు ఈ చెత్తలన్నీ అన్నట్టు మాట్లాడాడని ఆవిడే చెప్పింది. అంటే ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ కదా ఆవిడ. సో ఇప్పుడు అదే కేటగిరీలోకి ఈ ఉమా గడ్డం వస్తారా అంటే ఈవిడ కూడా అంటే సంపాదించుకున్నారు సరే, ఈవిడ మరి ఏ రకంగా ఉన్నారో మనకు తెలియదు. ఈవిడ వస్తానన్నా తీసుకునే వాళ్ళు ఉండాలి కదండి. ఇప్పుడు ప్రతి మనిషిని మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పాం, ఏ పార్టీలోకైనా ఏ పార్టీ వాళ్ళైనా రావచ్చు, కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు కొంచెం జెన్యున్గా ఉంటే వాళ్ళని తీసుకున్నా తప్పు లేదు. కానీ అక్రమాస్తులు సంపాదించుకుని గంజాయి దందాల్లో ఉండి వాళ్ళ అవసరాల కోసం ఎదిగి ఈరోజు మళ్ళీ అవసరం కోసం పార్టీ మారే వాళ్ళు మాత్రం తీసుకునేటప్పుడు ఏ పార్టీ అయినా ఆచితూచి ఆలోచించి తీసుకోవాలి. అదేవిధంగా ఇంకా చాలామంది ఉండొచ్చు, మనకెందుకు కంగారు, ఇంకా 6 నెలలు అవగానే ఇద్దరు బయటకు వచ్చారు, మరి ఇంకెంతమంది బయటకు వస్తారు. ఏది ఏమైనా ఇవాళ లోకేష్ గారు చేస్తున్న పని మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏ పార్టీ అయినా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మీరు పార్టీ పరంగా చేయకండి, పార్టీలను చూసి చేయకండి, పార్టీలకు అతీతంగా ఎవరికి సహాయం కావాలన్నా ముందు ముందు కూడా ఇలాగే చేయాలని మనం లోకేష్ గారిని కోరుతున్నాము.
Thank you so much.